పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, నాయన ఉదయకాల సమయంలో ప్రార్థిస్తుండగా నాయన మా ప్రార్థన ఆలకించే దేవుడు నువ్వే తండ్రి. నైనా నిత్యుడగు దేవా, సమాధానకర్త, నీకు స్తుతులు స్తోత్రం. పరిశుద్ధాత్మడానికి వందనాలు. వేవేల దూతలతో కొని ఆడుచున్న దేవానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడిన దేవానికి స్తుతులు స్తోత్రములు దేవా. నాయన ఉదయకాల సమయంలో ప్రార్థిస్తుండగానే నీ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి దేవని. ఈ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యాలు జరిగించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథు కూడా నువ్వు దిగి వచ్చి నీ కార్యాలు జరిగించడం తండ్రి. ఏ బిడ్డలైతేనైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి, వివాహం జరగకుండా ఏవైతే ఆటంకాలు ఉన్నాయో తండ్రి, ప్రతి విధమైన అడ్డులు ఆటంకాలని కాల్చేసి బిడ్డల వివాహ విషయంలో గొప్ప కార్యం జరిగించండి. బిడ్డల చదువుల విషయంలో నీ కార్యం జరిగించండి తండ్రి. చదువుకుంటున్న బిడ్డల్ని అగ్నస్థలకు చెప్తున్నాం తండ్రి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతని. వారు స్కూల్కి వెళ్తుండగా, కాలేజీలకు వెళ్తుండగా నీ రాకపోకల చుట్టూ కంచివే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. చంటి బిడ్డల చుట్టూ నీ కంచి నీ కృపని కాపుదల దయచే చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచే తండ్రి. వృద్ధుల చుట్టూ నీ కృపను కుమ్మరించడు తండ్రి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో తండ్రి, నేను అనారోగ్యపరమైన ప్రతి సమస్యలకి విడుదల దయచే తండ్రి. ఏ బిడ్డలోనైనా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారో తండ్రి, హార్ట్ అటాక్ పేషెంట్లు ముట్టండి, సంపూర్ణ స్వస్థత తండ్రి. ఊపిరితిత్తులు నైనా లివర్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి. ఏ బిడ్డలైతే బ్రీతింగ్ తీసుకోవడం ఇబ్బందిగా ఉంటున్నారో ఆ బిడ్డలకి నైనా నీ సంపూర్ణ స్వస్థత తండ్రి. ఏ బిడ్డలకి ఆస్తమాతో బాధపడుతున్నారు ఆ బిడ్డలకి స్వస్థత విడుదల దయచేతని. ప్రతి బిడ్డలకున్న ప్రతి విధమైన బలహీనతలన్నీ తీసివేసి నీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతని. ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కృపలతో నింపండి, కాపుదల దయచేతని. ప్రతి ఒక్కరి చుట్టూ నీ కృప కనికరం పెట్టండి తండ్రి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యలన్నీ నీ అగ్నిస్థలకం చెప్తున్నాం దేవానికి స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్ముడ, ఏ బిడ్డలైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి, ఏ కుటుంబంలో ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారో తండ్రి, ఆ కుటుంబంలో ఉన్న ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించిన తండ్రి. అప్పులు చేసి వడ్డీలు కట్టుకోలేక బాధపడుతున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి దేవానికి స్తోత్రములు తండ్రి. గృహాలు కట్టుకుంటున్న బిడ్డల జీవితంలో గృహం కట్టుకోవడానికి కావలసింది నీ మార్గాలు తెరవండి తండ్రి. గృహం విషయంలోని అద్భుతమైన కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, కృపలతో నింపండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపాని కనికరం పెట్టండి తండ్రి. బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపండి, కృపలతో నింపండి దేవా. పరిశుద్ధుడానికి స్తుతులు స్తోత్రం. సమాధానకర్తానికి స్తుతులు స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్మడానికి వందనాలు తండ్రి. నేను విదేశాలకు ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలోనైనా నీ మార్గంలో తెరవండి. విదేశాల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యం జరిగించండి. వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దండి తండ్రి. బిడ్డల చుట్టూ నీ కంచివే తండ్రి. నా బిడ్డలకి వీసా విషయంలో కూడా నీ కార్యం జరిగించండి తండ్రి. నేను పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రములు దేవా. మహిమోన్నతుడా, ఘనమైన రాజా, నీ పాదాలకి స్తుతులు స్తోత్రములు దేవా. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రములు దేవా.
ఏ బిడ్డలైతే రక్షణ లేదో తండ్రి, రక్షణ లేని కుటుంబాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. నా ఉదయకాల సమయమైన రక్షణ లేని కుటుంబాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు దేవానికి వందనాలు తండ్రి. నేను రేపటి దినాన ప్రతి బిడ్డలు నీ సన్నిధికి వెళ్ళే సిద్ధపాటు దయచే తండ్రి. బిడ్డల చుట్టూ నీ కంచె తండ్రి. బిడ్డలను అభివృద్ధి పరచండి తండ్రి. ఏ బిడ్డలు నైనా ఏ పని చేసిన పనిలో నీ విజయముండును గాక. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డల జీవితంలో నీ కృప నీ సన్నిధి కాంతి ప్రకాశించండి. వ్యాపారాలన్నింటిలో నీ కృపను కుమ్మరించండి. చదువుకుంటున్న బిడ్డలకి నీ శక్తిని నీ బలమును దయచే తండ్రి. పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో జాబులను సిద్ధపరచండి తండ్రి. జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో జాబులనైనా నువ్వు సిద్ధపరిచే దేవుడు నువ్వే తండ్రి. నీకు స్తుతులు స్తోత్రం. ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, అద్భుతకరుడానికి స్తోత్రం, ఆలోచనకర్తానికి స్తోత్రం, నిత్యుడగు దేవానికి స్తోత్రం, బలముసుకునే దేవానికి స్తోత్రం. అన్ని నామముల కన్నా పైన ఘనమైనదన్న దేవానికి స్తోత్రం, ఆశ్చర్యకరుడానికి స్తుతి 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 స్తుతి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మమ్మల్ని కాచి కాపాడిన దేవానికి స్తుతులు స్తోత్రం. పరిశుద్ధాత్మడానికి వందనాలు. వేవేల దూతలతో కొనియాడుచున్న దేవానికి స్తుతులు స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించిన తండ్రి నైనా లోకాన్ని పరిపాలించే లోకనాథుకుడాను దిగివచ్చి నీ కార్యాలు జరిగించండి దేవానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. గర్భఫలం లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. నైనా గర్భఫలం లేని బిడ్డలకున్న ప్రతి ఒక్క అవమానం నిందలని తుడిచివే తండ్రి. భార్యాభర్తలు ఇరువురిని దీవించండి తన వారికి ఏ లోపమున్నానైనా ఆ లోపాలన్నీ తీసివేసినైనా వచ్చే సంవత్సరం కల్లా వారి ఒడిలో గర్భం నైనా వారి ఒడిలో బిడ్డుండేలా దీవించండి తన వారి గర్భఫలాన్ని దీవించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, శక్తిని బలముతో నింపండి తండ్రి. గర్భంతో ఉంటున్న బిడ్డలకి నీ శక్తితో నీ బలముతో నింపండి తండ్రి. ఆ బిడ్డలకి తగిన సమయంలో నార్మల్ డెలివరీ చేస్తున్నామని దయచే తండ్రి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండేలని సహాయం దయచే తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు దేవానైనా నీ కృప నీ కాపుదల ప్రతి బిడ్డలకి దయచే తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు దేవా. మహిమగల దేవా, కృపగల దేవానైనా ఏ బిడ్డలు ఏ సమస్యల కోసమైతే కన్నీటితో నీ పాదాల చెంత గోజాడుతున్నారో తండ్రినా, కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించండి. ఉపవాసాలుండి బిడ్డలనైనా పక్షాన్ని కార్యం జరిగించండి తండ్రి. ఏ బిడ్డలైతే లోన్ల కోసం ఎదురు చూస్తున్నారో తండ్రినా, బ్యాంకు లోన్ రావడానికి నీ సహాయం దయచే తండ్రి. బిడ్డల ఉద్యోగాల కోసం ఏ బిడ్డలైతేనైనా నేను ఎదురు చూస్తున్నారు తండ్రి, బిడ్డల జాబుల విషయంలో కూడా నీ కార్యం జరిగించండి తండ్రి. గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి దేవానికి స్తుతులు స్తోత్రములు. మహిమగల దేవ, కృపగల దేవ, దైవగల దేవ, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రం. ప్రతి కుటుంబంలో నీ శాంతి సమాధానం నెమ్మదినివ్వండి తండ్రి. ఏ కుటుంబంలో ఏ అవసరతలున్నా తీర్చండి తండ్రి. గృహాల నైనా స్థలాలు అమ్ముకుంటున్న బిడ్డల జీవితాల్లో స్థలం అమ్ముడైపోవడానికి సహాయం దయచేతనైనా నైనా రిజిస్ట్రేషన్ విషయంలో కూడా నీ కార్యం జరిగించండి తండ్రి. నైనా అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ త్వరగా అవ్వడానికి కూడా నీ సహాయం దయచే ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. నీ కృపలతో నింపండి. నైనా బలహీనతతో ఉన్న వారిని బలపరిచే దేవుడు నువ్వే తండ్రి. విరిగిన ఎముకల్ని నైనా నీ కృపతో నేను కృపతో నీ స్వస్థపరిచే దేవుడు నువ్వు తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కనికరం, నీ కృప, నీ కాపుదల దయచేయమని ప్రతి బిడ్డల్ని నీ అగ్నిస్థలకు చెప్తున్నాను. ఉదయకాల సమయాన్ని ప్రార్థిస్తుండగా మా ప్రార్థన అంతట్లో నీ జవాబు దయచేయని ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నీ మేలులతో నింపమని, ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్న బిడ్డల జీవితంలో కూడా నీ కార్యం జరిగించిన ప్రతి బిడ్డల్ని నీ అగ్నిస్థలకు చెప్తున్నాయినా బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించమని నైనా బిడ్డలను ఆశీర్వదించి దీవించమని కొద్ది ప్రార్థన నీ పాద సన్నిధి తెచ్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.